హలో ఆల్, షాపింగ్ అంతా మీ ముందుకే వచ్చేసింది. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ శారీస్, అలాగే వాటికి తగ్గట్టుగా డిజైన్ డిజైన్ బ్లౌజెస్. ఇప్పుడున్న ట్రెండింగ్లో శారీస్, అలాగే డిజైనర్ బ్లౌజ్ క్వాలిటీ గురించి అయితే మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఇలా వస్తున్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి శారీస్. ఆంధ్ర టు తెలంగాణ ఎక్కడైనా సరే ఆర్డర్ మేం చేస్తాం, మీరు డెలివరీ తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క మహిళ పుత్తడి బొమ్మలాగా ఉండాలంటే శారీస్ కంపల్సరీ అండి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ట్రెండింగ్ బ్లౌజెస్కి మీరు ఎలాంటి శారీకైనా కట్టేసుకొని ఈ బ్లౌజ్ పీస్ ఒక్కటి వేసుకోండి, అలాగే సూపర్గా ఉంటుందండి. ప్రతి ఒక్క మహిళ కూడా పుత్తడి బొమ్మలాగా ఉంటుంది. ఎందుకంటే శారీకి ఉన్నంత విలువ దేనికి ఉండదు కదా. చూసేయండి, ఇప్పుడు వస్తున్న శారీ చూడండి, ఆహా ఏమైనా ఉందా? మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న శారీస్ మీద మీరు ట్రెక్ చేసేసి అలాగే లైక్ ఇచ్చేసి మీరు ఆర్డర్ తీసుకోండి. ఆంధ్ర టు తెలంగాణ చెప్పాను కదా, ఎక్కడైనా సరే ఆర్డర్ చేసేస్తాం. మీరు మాకు మీ అడ్రస్ని పంపించేసేసుకోండి, మేము మీకు ఆర్డర్ చేసేస్తాం. ప్రతి ఒక్క శారీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. చెప్పాను కదా, ఇలా వస్తున్నాయి అలా వెళ్ళిపోతున్నాయి. సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఆర్డర్ చేసేయండి చేసేయండి.